లవ్ మ్యాటర్ గురించి Tarun Bhaskar ఓపెన్ అయ్యారు. ఆ హీరోయిన్ తేనా? అసలు స్టోరీ ఇదే. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు టాలీవుడ్లో ఎక్కువగా వైరల్ అవుతున్న ఒక విషయం గురించి మాట్లాడుకుందాం. డైరెక్టర్, రైటర్, నటుడు ఇలా multi talented film maker Tarun Bhaskar గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు. ఎందుకో తెలుసా? ఇటీవల ఆయన తన లవ్ స్టోరీ గురించి పబ్లిక్గా ఓపెన్ అయ్యారు. అది కూడా ఒక ఈవెంట్ స్టేజ్ మీద. అయితే ఆ లవ్ స్టోరీలో హీరోయిన్ ఎవరంటే, ఇద్దరు నిజంగా కలిసి ఉంటున్నారంటే, త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారంటే ఈ పూర్తి కథను ఈ వీడియోలో క్లియర్గా మీకు చెప్తాను. చివరి వరకు చూడండి. అసలు ట్విస్ట్ చివరిలో ఉంది. Tarun Bhaskar షార్ట్ ఫిల్మ్ నుండి స్టార్ డైరెక్టర్ వరకు పెళ్లి చూపులతో తెలుగు ఇండస్ట్రీలో సెన్సేషన్. ఈ నగరానికి ఏమైందో మరో bold step. Recent hit Keedaa Cola నటుడిగా కూడా ఇప్పుడు బిజీ. ఫిల్మ్ ఇండస్ట్రీలో రేర్గా కనిపించే క్రియేటివ్ టాలెంట్ అదే Tarun Bhaskar. కానీ ఇప్పుడు ఆయన సినిమాల కంటే వ్యక్తిగత జీవితం మాట్లాడుకుంటుంది టాలీవుడ్. కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో జోరుగా నడుస్తున్న టాక్, Tarun Bhaskar ఈషా రెబ్బా లవ్లో ఉన్నారట. ఇద్దరు కలిసి ఓం శాంతి శాంతి సినిమాలో నటిస్తున్నారు. ఈ కథ మలయాళ సినిమా జై జై హే రీమేక్. షూటింగ్ టైంలో ఇద్దరి మధ్య క్లోజ్నెస్ పెరిగిందన్న రూమర్స్. దీపావళి రోజు కూడా కలిసి కనిపించారు. ఇద్దరు వరంగల్ జిల్లా వాళ్ళు. కోఇన్సిడెన్సా లేక కనెక్షనా? జనాల్లో ఇప్పుడు పెద్ద ప్రశ్న. ఇది కేవలం ప్రచారం లేక నిజంగానే ప్రేమలో ఉన్నారా? ఈషా రెబ్బా ప్రేమలో ఉన్నట్లు రూమర్లు ఎప్పటికప్పుడు రావడం ఎందుకు? ఈషా రెబ్బా ఒక సింపుల్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అమ్మాయి. సినిమాలో న్యాచురల్గా నటించే తారగా మంచి పేరు తెచ్చుకుంది. తరుణ్ భాస్కర్తో ఆమె కెమిస్ట్రీ మధ్య వారి ఫోటోలు, ఫిల్మ్లో సరదా వీడియోలు ఇవన్నీ కలిసి సోషల్ మీడియాలో పెద్ద చర్చ నడుస్తోంది. Raju weds Rambai pre release ఈవెంట్లో Tarun Bhaskar ప్రధాన అతిథిగా హాజరయ్యారు. ఆ సందర్భంలో యాంకర్ అడిగింది, మీరు నిజ జీవితంలో చూసిన గ్రేట్ లవ్ స్టోరీ ఏది? అందుకు ఆయన సమాధానం, నాదేనండి, నేను లవ్లో ఎంజాయ్ చేస్తున్నాను, త్వరలో మా ప్రేమే గ్రేట్ లవ్ స్టోరీ అవుతుందేమో అంటే ఆయన లవ్లో ఉన్నారు అన్నమాట కన్ఫర్మ్. వెంటనే యాంకర్ నవ్వుతూ పేరు నాకు తెలుసు కానీ బయటకు చెప్పను అని కామెంట్ చేసింది. ఇదే క్లిప్ ఇప్పుడు నెట్టింట పూర్తిగా వైరల్ అయింది. మరి ఈ లవ్ స్టోరీలో హీరోయిన్ ఎవరైనా? వైరల్ అయిన ఈ క్లిప్ చూస్తే ఫ్యాన్స్, మీడియా, సోషల్ మీడియా అందరూ ఒకే పేరు చెప్తున్నారు, ఈషా రెబ్బా. కారణాలు, ఇద్దరు వరంగల్ డిస్ట్రిక్ట్ వాళ్ళు ఒకే ప్రాజెక్టులో కలిసి నటిస్తున్నారు. పండగల్లో కూడా కలిసి కనిపించారు. తరుణ్ లవ్లో ఉన్నారని చెప్పిన టైం ఈషా పేరు సోషల్ మీడియాలో అదే రోజున ట్రెండ్ అయింది. ఇప్పటివరకు ఈషా కూడా తరుణ్ కూడా డేనే చేయలేదు. అంటే వార్తలు సగం వరకు నిజమేనన్నమాట. సోషల్ మీడియాలో రెస్పాన్స్ రెచ్చిపోయిన ఫ్యాన్స్ ఈ క్లిప్ బయటకు రాగానే ఇన్స్టాగ్రామ్ రీల్స్లో వైరల్, ట్విట్టర్ ఎక్స్లో Tarun Bhaskar trending, Tarun Isha fans edits కామెంట్స్లో fans పెళ్లి ఎప్పుడు అంటూ అడుగుతున్నారు. ఎవరు అధికారికంగా అనౌన్స్ చేయకపోయినా తరుణ్ చెప్పిన మాటలో, యాంకర్ చెప్పిన హింట్, ఈషా రెబ్బా రీసెంట్ పోస్టులు, పబ్లిక్ అపీరెన్స్ ఇవన్నీ చూస్తే ఏదో ఒక అనౌన్స్మెంట్ త్వరలోనే రావచ్చు అనిపిస్తోంది. ఫ్రెండ్స్, Tarun Bhaskar లాంటి క్రియేటివ్ ఫిల్మ్ మేకర్ తన లవ్ స్టోరీ గురించి ఇలా ఓపెన్ అయ్యారంటే ఫ్యాన్స్ అన్నీ ఎన్నో ఊహలు చేస్తున్నారు. మీరేమనుకుంటున్నారు? ఈషా రెబ్బా Tarun Bhaskar జంట నిజంగానే ఉందని మీకు అనిపిస్తోందా? మీ అభిప్రాయం కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇటువంటి వైరల్ Cine Updates కోసం బెల్ ఐకాన్ నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్, నమస్తే.